ఇక మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు. మారుతున్న ఈ కాలంలో లైంగికాసక్తి తగ్గిపోవడానికి ఎన్నో రకాల కారణాలున్నాయి సోదరులారా. అందుకే మీకోసం వచ్చింది ఈ అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్. మీలో తగ్గిన వేడిని మళ్లీ పెంచి శృంగార సామర్థ్యం రెట్టింపు చేస్తుంది. తగ్గిపోయిన ఆసక్తి, బలహీనత, ఈడీ, పిఈ వంటి సమస్యలతో బాధపడుతున్న పురుషులందరికీ నేను చెప్పేది ఒక్కటే, అదే లివ్ మస్తాంగ్ వాడమని. పైగా ఈ ఆయుర్వేద మూలికలు ఈనాటివి కావు, ఆఫ్రికా వాసులు ఎప్పటినుంచో వాడుతున్నవి. ఆఫ్రికన్ పురుషులు ఎంత దృఢంగా ఉంటారో మీకు బాగా తెలుసు కదా. దానికి కారణం ఈ మూలికలే. వీటిని వాడి చూడండి మీరు కూడా. లివ్ మస్తాంగ్లో ఉంది యుగాండా నుంచి తీసుకొచ్చిన ములాండో మూలిక. ఆఫ్రికన్ పురుషుల తరహాలో మీరు కూడా చాలా శక్తివంతంగా తయారవుతారు. మన దేశంలో చాలామంది పురుషుల్లో ఈడీ, పిఈ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఔషధం మీలోని బలహీనత, నిరాసక్తత, ఉత్సాహం తగ్గిపోవడం లాంటి సమస్యలను దూరం చేస్తుంది. గుర్తుంచుకోండి, భార్యాభర్తల సంబంధం బాగుండాలంటే మీ మధ్య శృంగార సంబంధం చాలా బాగుండాలి. ఇది మీకు లివ్ మస్తాంగ్లో దొరుకుతుంది. 70% కన్నా ఎక్కువ మంది పురుషులు దీన్ని వాడి చూసిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇది వాళ్లలోని బలహీనత, నిరాసక్తతను దూరం చేసి వారిలోని శృంగార పటుత్వాన్ని పెంచిందని వారందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరియు 70% కన్నా ఎక్కువ మంది పురుషులు వారిలోని పీఈఈడి సమస్యలు నయమయ్యాయని చెప్తున్నారు. పీఈఈడి సమస్యల్లో ఇది ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇది క్లినికల్లీ ప్రూవెన్ కూడా. ఇందులో ఉండే ఆయుర్వేద మూలికల గురించి మీ అందరికీ బాగా తెలిసిన విషయమే. ఈ ఔషధంపై ల్యాబొరేటరీలో ఎన్నో రకాల పరిశోధనలు చేశారు. ఇది పూర్తయ్యాక ఒక పూర్తి బయోకెమిస్ట్రీ ఎగ్జామినేషన్ కూడా చేయడం జరిగింది. ఇందులో వాడే మూలికలు చాలా అద్భుతమైనవి. వీటి గురించి వరల్డ్ జర్నల్ ఆఫ్ ఫార్మస్యూటికల్ రీసెర్చ్లో కూడా రాయబడింది. వాళ్ళొక రిపోర్ట్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఉన్న విషయాలు ఏంటంటే, వీటిలో వాడిన ఆయుర్వేద మూలికలైన గోక్షుర, శతావరి, కాంచ్ బీజ్, సఫేద్ ముస్లి, అశ్వగంధ వంటి ఎన్నో శక్తివంతమైన మూలికలు ఉన్నాయని చెప్పారు. ప్రతిరోజు 2 క్యాప్సిల్స్ మీరు పాలతో తీసుకోండి. రాత్రి నుంచి సూర్యుడు మళ్ళీ ఉదయించే వరకు కూడా ఎంజాయ్ చేయండి. అన్ని సమస్యలు దూరం అవుతాయి. మీరు మరింత శక్తివంతం అవుతారు. మీరు మీ భాగస్వామి సంతోషిస్తారు. మీలోని సమస్యలు ఎలా మాయమైపోయాయని మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాక ఇది రక్తానికి సంబంధించిన సమస్యలను దూరం చేస్తుంది. అలాగే రక్తంలో DHEAS లెవెల్స్ని మార్చి పురుషుల్లో లైంగిక ఆసక్తి, నిరాసక్తతను తగ్గించి ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇది చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. మీ భార్య గురించి పట్టించుకోవడం మీ పని, అది మీ బాధ్యత కూడా. అవును, మీలోని బలహీనతను పోగొట్టుకుని వాళ్ళని మీరు సంతృప్తిపరచండి. ప్రతి రాత్రిని మీరు ఒక మధురమైన రాత్రిగా మార్చండి. నేడే లివ్ మస్తాంగ్ని ఆర్డర్ చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి లివ్ మస్తాంగ్ని ఆర్డర్ చేయండి.